హాయ్ హలో నమస్తే అండి, welcome back. So beautiful offer sari అండి, ఎంత బాగుందో చూడండి. ప్యూర్ మషు క్రేప్ వస్తుంది, మెటీరియల్ చాలా లైట్ వెయిట్. బోర్డర్ అంతా ఇలాగ మనకి లైన్ వీవింగ్ అయితే వచ్చింది. టిష్యూ బ్లౌజ్, కాంట్రాస్ట్లో టిష్యూ బ్లౌజ్ వచ్చింది. సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, అన్నీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఫోర్టీన్ డబల్ నైన్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Fourteen double nine sari starting నుంచి ఇదే విధంగా వస్తుంది. ఇది స్టార్టింగ్ పాయింట్, రెండు వైపులా సేమ్ బోర్డర్ అండి. స్టార్టింగ్ నుంచి ఇదే విధంగా వస్తుంది. ప్యూర్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి వైట్ అండి. ఇదంతా జరీ వీవింగ్తో వస్తుంది. డయబుల్ ప్రోడక్ట్, మీరు కావాలనుకుంటే డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. సో దీనికి బ్లౌజ్ అయితే బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది దీనికి. సో ఓవరాల్ శారీ చూడండి ఎంత బాగుందో. Just triple nine madam, triple nine free shipping. Sari మొత్తం కూడా సెమీ డోలా ఫ్యాబ్రిక్తో చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. జస్ట్ ట్రిపుల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ సేమ్ అందులోనే ఇంకొక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. పళ్ళు అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. సో దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి వీవింగ్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది, ఇలా బుట్టి style. This is the blouse, butti blouse వచ్చేసింది. And overall sari triple nine అండి. సో ఏదైనా తీసుకోండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కావాలనుకుంటే డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. సెమీ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ కూడా సెమీ డోలా జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి సుభాష్ బ్రాండ్లో అండి, వర్క్ శారీ, కంప్లీట్గా వర్క్ శారీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. This is the blouse, triple nine పడుతుందండి శారీ ప్రైస్. ఫ్యాబ్రిక్ కూడా ట్యాబీ అండి, ట్యాబీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. త్రిబుల్ నైన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, cut work style tussar sari అండి. తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కంప్లీట్గా offer sale. This is the blouse. అన్నీ కూడా ఫ్రెష్ చీరలు, కంప్లీట్గా ఆఫర్ సేల్. ఇలా కట్ వర్క్ వస్తుంది, triple nine free shipping. And next ఇది చూడండి, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. శారీ మొత్తం లెహేరియా, బ్లౌజ్ వచ్చేటప్పటికి బాందిని వస్తుంది. ఇది బాందిని బ్లౌజ్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది మీకు. ఇంకా six fifty free shipping. And next ఇది కూడా చూడండి, బ్లౌజ్ రాదు, ఓన్లీ బ్రాసో శారీ అండి. ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ అయితే రాదు, only sari five hundred free shipping వస్తుంది. నెక్స్ట్ అండి మన మల్చందేరి జామ్దాని sari and beautiful piece and blouse ఇలా వస్తుందండి. ఇది కంప్లీట్గా ఫ్రెష్ పీస్ అండి. Single colour, light colour combination available ఉంది. నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, eight double nine free shipping. శారీలో కూడా జరీ బూటీస్ ఉన్నాయి అండ్ మొత్తం కూడా వీవింగ్ స్టైలు, కంప్లీట్గా ఫ్రెష్ పీస్, కోరా colour, nine hundred free shipping వస్తుంది. అన్నీ కూడా ఆఫర్ శారీస్. నెక్స్ట్ అండి pure light weight Banarasi sari. You can feel the sari fabric and purity also. So beautiful sari. ఇది కూడా మనకి one nine eight five sari price, actual price one nine eight five. So this is the blouse. Just triple నైన్కి ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీలో ఉంది. వాంటింగ్ ఉంటే చూడండి, జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఆయిషా బ్రాండ్ జార్జెట్ శారీ అండి. Six fifty free shipping. This is the blouse. ఇది కూడా బే బేలా బ్రాండ్ జార్జెట్ శారీ అండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది, చిన్న చిన్న పూలు బ్లౌజ్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ లేదు దీంట్లో, సారీ. సో దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి, ఉంది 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 ఒక్క నిమిషం. ఇదిగోండి blouse, this is the blouse. Bela brand georgette sari అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా, తీసే seven fifty free shipping. And ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం dot net, four fifty free shipping, నాలుగు యాభైకే ఇచ్చేస్తా free shipping, dot net fabric. And ఇది కూడా మనకి five fifty free shipping, laser georgette quality. And ఇది blouse, five fifty free shipping పడుతుందండి. అండ్ ఈ శారీ చూసారు కదా, షిఫాన్లో కట్ వర్క్ శారీ అండి, triple nine free shipping. And recent stock ఇది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, మొత్తం శారీ అంతా కూడా వర్క్ ప్యాటర్న్, త్రిబుల్ నైన్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ కొల్లం పట్టు శారీ అండి, ఇది కూడా త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. పళ్ళు కాంబినేషన్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి, triple nine free shipping. And gold క్రష్లో నేను మార్నింగ్ పెట్టానండి, ఒక కలర్ అయిపోయింది, ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి చాక్లెట్ బ్రౌన్ షేడ్, ఇంకొకటి మెహందీ గ్రీన్. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. So this is the blouse, ఇలా వర్క్ వచ్చేస్తుందండి బ్లౌజ్ కూడా. Sixteen double nine free shipping, పదహారు వందల తొంభై తొమ్మిది. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వండర్ఫుల్ ఫెంటాబులస్ ఫ్యాబ్రిక్ అనమాట. సో బొటిక్ ఐటము, బొటిక్ కలెక్షన్స్లో చూసుకోండి మీరు ఇవి ఎంతెంత ప్రైజింగ్స్లో ఉన్నాయో. సూపర్ కలర్ కాంబినేషన్స్ రెండు కూడా అద్దరిపోయినాయి. సిక్స్టీన్ డబల్ నైన్లో శారీస్ అయితే ఇవి రెండు అవైలబుల్ ఉన్నాయి. And next satin cut work border sari. So ఇవి ఆల్రెడీ పెట్టున్నాం మనము. And this is the blouse అండి, ఇలా కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది బోర్డర్లో. ఎంత beautiful satin sari, seven double nine free shipping, seven double nine పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా చూసారా ఎంత బాగుందో, very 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 light weight అండి. ఇదంతా కూడా మల్టీ కలర్ వీవింగ్స్, ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. ఎంత లైట్ వెయిట్గా ఉందో శారీ, అంత లైట్ వెయిట్గా ఉందండి, బ్యూటిఫుల్ ఉంది మేడం. పన్నెండు వందలు free shipping. And next brasso sari seven double nine ఇది కూడా, I mean six double nine ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది blouse six double nine free shipping అయితే వస్తుంది, only six double nine. Katan Banaras sari ఆఫర్లో ఇస్తున్న సిక్స్ డబల్ నైన్ ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది, సిక్స్ డబల్ నైన్ ఓన్లీ. ఈ ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్లో అండి, ఈ ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా రాదు మీకు. అండ్ ఇది కూడా అంతే, మనకి చందేరి వస్తుంది, కొల్లంపట్టులోనే చందేరి ఫీలు. ఇక కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. Seven double nine free shipping ఇచ్చేస్తున్నా, seven double nine free shipping. And ఇది కూడా అండి మనకి ఆఫర్ శారీ, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, తొమ్మిది వందలు పడుతుంది, eight double nine free shipping అయితే ఇచ్చేస్తున్నాను, eight double nine free shipping. And next ఇది ప్యూర్ డోలా అండి, బ్యూటిఫుల్ పీసు, పన్నెండు యాభై ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చేసారు, కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి, ఇలాగా హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ క్లాత్ కూడా వెరీ లైట్ వెయిట్ ఉంది, just twelve fifty free shipping ఇచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి ఆర్గంజా జార్జెట్ శారీ, నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ కలర్ బేస్ ఇదండి, గోల్డ్ షేడ్ పింక్, పళ్ళు, బ్లౌజ్ ఆర్గంజా జార్జెట్ మెటీరియల్. ఇక ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. Just eight double nine rupees free షిప్పింగ్లో ఆఫర్లు అవైలబుల్ ఉంది. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. అండ్ ఆఫర్ శారీస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ విజిట్ చేయొచ్చు హ్యాపీగా. సింగిల్ శారీ ఉంది, హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు అయితే డెఫినెట్గా డిఫరెంట్ కలెక్షన్, బొటిక్ కలెక్షన్ డిఫరెంట్గా కావాలి, మంచి ప్రైస్లో కావాలి, మంచి డిజైనర్ శారీస్ కావాలి, పార్టీ వేర్ శారీస్ కావాలనుకుంటే మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ షాప్కి కూడా వచ్చేసేయండి, బోల్డంత కలెక్షన్ ఉంటుంది. Thank you so much.